ఆషాఢ మాసంలో భార్యాభర్తలు ఇద్దరూ కాస్త చనువుగా ఉన్నారనుకోండి, అప్పుడే గనక గర్భం దాల్చినట్టయితే కరెక్ట్గా ఈ జూలై నెలలో సుమారుగా Ashada Masam వస్తుంది కదా. ఈ July, August, September, October, November, December, January, February, March మార్చి వచ్చేటప్పటికి తొమ్మిది నెలల కాలము ఈ గర్భిణీకి వచ్చి ఉంటుంది. ఇక ఏప్రిల్ నెలలో లేదా ఒక్క నెల అటు ఇటు అయినట్టయితే గర్భం దాల్చడం మే నెలలో. ఈ ఏప్రిల్ నెల మే నెల అనగానే విపరీతమైనటువంటి ఎండలుంటాయి. ఇంత ఎండాకాలంలో పురుడు పోసుకోవడం, ప్రసవం అవ్వడం అన్నమాట. అంత శిశువుకి ఆ వేడి తాపం ఎక్కువగా ఉండి ఈ వాతావరణంలో అప్పటి వరకు అమ్మ గర్భంలో ఉండి ఉండి బయటకు వచ్చినటువంటి ఆ శిశువు ఇంత ఎండలకి తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు ఆ పసిగుడ్డు. కాబట్టి అయితే మార్చి కన్నా ముందరగానే ప్రసవం అయిపోవాలి, లేదా అంటే మే తరువాత ప్రసవం అవ్వాలి అని చెప్పి ఈ ఆషాఢ మాసంలో కలవద్దమ్మా, దూరంగా ఉండండి భార్యాభర్తలిద్దరూ అని చెప్పి కూడా ఒక కారణం. ఇలా.